Kurnool జిల్లా ఎమ్మిగనూరు మండలం పరమంతొడ్డి గ్రామంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో మండల అధ్యక్షుడు బిఆర్ బసిరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు మండలం పరమానందొడ్డి గ్రామం టీడీపీ నాయకులు తెలుగు చిన్న నరసన్న, తెలుగు రామాంజనేయులు, తెలుగు గోవిందు, తెలుగు రంగన్న, తెలుగు హనుమంతు టీడీపీని వీడి వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. వీరిని పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక ఆహ్వానించడం జరిగింది. అలాగే పరమానదొడ్డి గ్రామంలో ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు జగనన్న సంక్షేమ పథకాల వల్లే మా గ్రామాలు అభివృద్ధి జరిగాయని, మళ్లీ జగనన్నను గెలిపిస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి మళ్లీ ముఖ్యమంత్రిగా జగనన్నను గెలిపించాలని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పరమాంతొడ్డి గ్రామ వైసీపీ నాయకులు లక్ష్మీనారాయణ, కొల్ల రంగన్న, గోయ హనుమప్ప, చాకలి ఈరన్న, చాకలి మల్లయ్య, నర్సప్ప, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం వేసే ఆ ఓటు మన ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఐదు సంవత్సరాల వరకు మనం ఎవరిని ఎన్నుకుంటే మనకు మంచి చేస్తారు, ఎవరిని ఎన్నుకుంటే మన కష్ట సుఖాలని ఆలోచించి మన కష్టాలకు స్పందించి మనకు మంచి చేసే వ్యక్తి ఎవరు అని ఆలోచించి మనం ఓటు వేయాలి. ఈరోజు మీరు ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఈ రెండు మనకు రెండు కూడా పరిపాలించారు. రాష్ట్ర విభజన తరువాత రెండు పార్టీలు కూడా ప్రభుత్వాన్ని ఫామ్ చేశాయి, ప్రభుత్వంలో ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? అప్పుడు రైతు రుణమాఫీ అన్నాడు, మహిళలకు డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, మరి యువకులకు ఉద్యోగాలు అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, ఇంకా చాలా ఆరు వందల హామీలు ఇచ్చాడు. మరి అవన్నీ నెరవేర్చాడా? ఆ రోజు మనకి అన్ని మాటలు చెప్పాడు కదా, అవన్నీ కూడా నెరవేర్చాడా లేదా అని ఒక్కసారి ఆలోచించండి. మరి అలాంటి అబద్ధపు హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చి ఏ హామీ కూడా నెరవేర్చని తెలుగుదేశం పార్టీ ఒక పక్కనైతే, రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నీ కూడా మొదటి రోజు నుంచి, ఆయన ముఖ్యమంత్రి ఆయన మొదటి రోజు నుంచి ఆ హామీలన్నీ తీరుస్తూ మనకు తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా తీర్చాడు.
ఆ నవరత్నాలు ఏవైతే మనకి హామీ ఇచ్చాడో అవి ఈ రోజు అమ్మఒడి, చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, రైతు భరోసా, గోరుముద్ద ఇలా అంటూ ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలను అందించాడు. పెన్షన్లు రెండు వేల వెయ్యి రూపాయలు ఉండింది, లాస్ట్ లో ఆయన పెంచాడు రెండు వేలకి ఓ రెండు మూడు నెలల ముందర. అది రెండు వేలని ఈ రోజు మూడు వేలకు తీసుకొచ్చిన ఘనత కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే పేదవారి కష్టాలను దగ్గర నుంచి చూశాడు, వారి బాధలను దగ్గర నుంచి చూశాడు. ఆ కష్టాలకు స్పందించి ఈ రోజు జగనన్న మన అందరికీ కూడా మంచి సంక్షేమ పథకాలని అందించాడు. ఈ రోజు మన పిల్లలకి నాడు నేడు కింద విద్యను అందిస్తున్నాడు, మంచి పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నాడు. మరి మనకు ఏదైనా జబ్బు వస్తే మనం ఎక్కడో పోకుండా మనకు విలేజ్ క్లినిక్లను తీసుకొచ్చాడు, సచివాలయ వ్యవస్థని తీసుకొని వచ్చాడు. సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి లక్ష యాభై మంది కంటే కూడా ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పించాడు. మరి ఈ రోజు వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి అవ్వతాతకి ఇంటి దగ్గరే పెన్షన్ తీసుకొచ్చాడు. ప్రభుత్వాన్ని మన గడప దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మాట ఇచ్చిన తరువాత ఎంతటి కష్టం వచ్చినా, ఎవరు ఎంత విమర్శించినా మాట మీద నిలబడే వ్యక్తి మన జగనన్న. అటువంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే మన భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే ఓట్ల కోసమే మాటలు చెప్ మాయ మాటలు చెప్పే వాళ్ళని మనం నమ్మకూడదు.